ఆదిలాబాద్లోని ఆలయాల్లో ఆధ్యాత్మిక శోభ సంతరించుకుంది. కార్తీక పౌర్ణమి సందర్భంగా ఆలయాలకు మహిళలు భారీగా తరలివచ్చారు. వేకువజాము నుంచే ఆలయాలకు తరలివచ్చారు. శ్రీరామచంద్ర గోపాల కృష్ణ మఠాధిపతి యోగానంద సరస్వతి చేతుల మీదుగా ప్రత్యేక పూజలు నిర్వహించారు. వేలాది సంఖ్యలో దీపాలు వెలిగించి ఉత్సవాలు జరుపుకున్నారు. ఆదిలాబాద్లో కార్తీక పౌర్ణమి వేడుకలపై వివరాలు మనకు శ్రీనివాస్ అందిస్తారు.
ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా కార్తీక పౌర్ణమి వేడుకలు వైభవంగా సాగుతున్నాయి. ఈ రోజు పౌర్ణమి కావడంతో నెల రోజుల పాటు కార్తీక స్నానాలు ఆచరించిన భక్తులతో పాటు ఈ రోజు ప్రత్యేకంగా విశేషంగా భక్తులు పెద్ద ఎత్తున ఆలయాలకు తరలి రావడం జరిగింది. శ్రీ రామచంద్ర గోపాలకృష్ణ మఠం దాదాపు నాలుగు సంవ- నాలుగు వందల సంవత్సరాల పైన చరిత్ర ఉన్నటువంటి ఆలయానికి ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ పూజాది కార్యక్రమాలు నిర్వహించడం ఆనవాయితీ వస్తుంది. ముఖ్యంగా కార్తీక పౌర్ణమి కార్తీక మాసాన్నే ప్రత్యేకంగా తీసుకుంటారు. మనతో మాట్లాడేందుకు మఠాధిపతి శ్రీ శ్రీ యోగానంద సరస్వతి గారు ఉన్నారు. స్వామి చెప్పండి, అసలు ఈ రోజు దీపారాధన చేయడము, లేకపోతే మూడు వందల అరవై ఐదు వత్తులు సామూహికంగా ముట్టించడం, ఇవన్నీ ఏం చేస్తారు ప్రత్యేకత?
ఇవన్నీ మనకు కంటికి కనబడేది, కానీ దైవిక శక్తి వల్ల మాత్రమే ప్రాతకాలము నాలుగు గంటల నుంచి కొన్ని వేల మంది ఇక్కడ రావడము, స్త్రీలు, బాలలు, పిల్లలు, పురుషులు, వృద్ధులు అందరు కూడా విశేషంగా వచ్చి ఎలాంటి ప్రచారం లేకపోయినా ఎలాంటి కార్యక్రమాలు లేకపోయినా రావడం చాలా సంతోషదాయకం. ఇదే విధంగా పండర్పూర్లో ఏ విధంగా జరుగుతున్నదో ఆ విధంగా గోపాలకృష్ణ మఠంలో ఆ కార్తీక దీపోత్సవము కార్తీక పూర్ణిమ సందర్భంగా ప్రాతకాలం నాలుగున్నర నుంచి ఐదున్నర ఆరు గంటల వరకు జరుగుతుంది. దీంట్లో ప్రతి ఇంటి నుంచి కూడా తప్పకుండా భక్తులు వచ్చి పాల్గొంటారు.
అంటే కార్తీక మాసము ప్రతిరోజు కూడా వేకువజామున చాలా మంది కార్తీక స్నానాలు ఆచరించారు. దీనివల్ల ఎలాంటి ఫలితాలు ఉంటాయి?
ఫలితము మనం ఆపేక్షించకూడదు. ఏ మనకు కావాల్సింది ఏంటంటే పవిత్రమైన భావన. భగవద్గీతలో మొత్తం చెప్పబడ్డది, ఫలితాన్ని ఆపేక్షించకుండా మనం కర్మ చేయాలి. తర్వాత ఆరోగ్యం కానీ ఇవన్నీ కూడా దేవుడు ఇచ్చే వరములు మాత్రమే. మనమందరం కూడా హెల్త్ కాకుండా మానసిక ప్రశాంతత లభిస్తుంది, ఆధ్యాత్మిక శక్తి లభిస్తుంది. దాని వైపు కేంద్రాన్ని పెట్టి కేంద్రీక
ఈరోజు దీపదానం చేయడము లేకపోతే దీపారాధన చేయడం, వీటికి ఏమేమి తేడా ఉంటుంది అసలు?
కార్తీక మాసం మొత్తంలో దానాలకు చాలా విశేషం ఉన్నది. అన్ని రకాల దానాలు చేస్తారు. అందులో కుష్మాండ దానము, మరియు భూమి భూదానం చేసిన ఫలితము, ఉసిరిగా మీద దీపం పెట్టి దాన ఫలితము, తర్వాత అలానే గోదానము, ఇవన్నీ కూడా చెప్పబడ్డాయి.
మొత్తంగా చాలా మంది భక్తులు పెద్ద ఎత్తున తరలి రావడం జరుగుతుంది. వేకువజాము నుంచి కూడా ఆలయాలను కూడా సందడిగా మారిపోయాయి. ప్రతి వారు కూడా మహిళలైతే ముఖ్యంగా దీపాలు తీసుకొని వచ్చి దీపారాధన కార్యక్రమాలు నిర్వహించుకుంటున్నారు. చాలా మంది కూడా భక్తులు దీపారాధనలో సామూహిక దీపారాధన చేస్తూ ఉన్నారు. వేకువజాము నుంచి కూడా ప్రత్యేకంగా చెప్పుకుంటున్నారు. ఆ రామకృష్ణ గోపాలకృష్ణ మఠంతో పాటు ఇతర అన్ని దేవాలయాలు సందడిగా మారిన పరిస్థితి కూడా చూసుకోవచ్చు. ప్రస్తుతం ఆ ఉదయం నుంచి కూడా భక్తులు పెద్ద ఎత్తున తాకిడి పెరిగే అవకాశం ఉన్న నేపథ్యంలో నిర్వాహకులు కూడా పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేశారు. ఎక్కడ కూడా ఇబ్బందులు తలెత్తకుండా నిర్వాహకులు ఏర్పాట్లు చేశారు. ఆ.
ప్రస్తుతం అయితే గోపాలకృష్ణ మఠం, ఈ మఠంలో కార్తీక మాసం ప్రత్యేకంగా దీపారాధన చేయడం, దీంతో పాటు కార్తీక స్నానాలు ఆచరించిన భక్తులు పెద్ద ఎత్తున తరలి రావడం అనేది ఆనవాయితీగా వస్తుంది. మనతో మాట్లాడేందుకు కొంతమంది భక్తులు ఉన్నారు. ఏమేం చేస్తారమ్మా ఇవాళ? ఏమేం ప్రత్యేక ఏమేం చేస్తారు? ఏమేం ప్రత్యేకత ఉంటుంది?
ఇది ఆశ్వయుజ పౌర్ణిమ, కోజాగిరి పౌర్ణిమతో కార్తీక స్నానాలు ప్రారంభిస్తారు ఆదిలాబాద్ గ్రా పండరీపూర్లో కూడా ఈ విధంగానే ప్రభాత హారతి అని ఇస్తారు. కాగడా హారతి, కాగడాలతో హారతి ఇస్తారు. చివరి రోజు కార్తీక పౌర్ణిమ రోజు మన లక్ష దీపోత్సవం జరుగుతుంది ఇక్కడ. అయితే ఆవు పేడతో గోమయంతో అలికి మఠం ప్రాంగణం అంతా కూడా గోమయంతో అలికి ముగ్గులు పెట్టుకొని లక్ష దీపాలని అమర్చుకొని లక్ష దీపాలు భక్తులందరూ కలిసి వెలిగించిండ్రు. తర్వాత కాగడ హారతి ఉంటుంది. కాగడి హారతి తర్వాత సమాప్తిగా దహండి కాలాన్ని చేస్తారు. దాంతో.
మొత్తంగా చాలా మంది విశేషంగా భక్తులు తరలి రావడం జరుగుతుంది. ఆ సాయంత్రం కూడా వివిధ ఆలయాల్లో సామూహికంగా దీపారాధన కార్యక్రమము, దీపోత్సవ కార్యక్రమాలు ఇవన్నీ కూడా నిర్వహించుకుని ఏర్పాట్లు జరుగుతున్నాయి. వేకువజాము నుంచి కూడా ఆలయాలన్నీ కూడా సందడిగా మారిన పరిస్థితుల నేపథ్యంలో ఏదైతే నెల రోజుల పాటు కార్తీక స్నానాలు ఆచరించిన భక్తులతో పాటు ఈ రోజు ప్రత్యేకంగా వచ్చే భక్తులు కూడా విశేషంగా ఈ రోజు పూజాది కార్యక్రమాల్లో పాల్గొంటున్న పరిస్థితి. ఆలయాలన్నీ కూడా సందడిగా మారినాయి. దైవనామ స్మరణతో పండుగ వాతావరణం అయితే ఆలయాల్లో కనిపిస్తున్న పరిస్థితి. Camera Srinivasa Srinivas, hmtv, Adilabad.